నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు నమస్తే అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కళలు కూడా అంటే పాత కళలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్ కొన్ని కొన్ని మోటోస్ అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పచ్చు కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మన మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము కొంతమందికి సొంత ఇల్లు కళలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు వస్త్రాలు ఇంకా ఒకటేంటి లాటరీలు ధనప్రాప్తులు ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి ఏంటి తెలుసా మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని పీడ గ్రహాలని కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయి అనమాట ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుంది అనమాట అయితే ఈ నీడ గ్రహాలు ఆ లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం అమోఘం అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెళుతున్నాడు అనమాట అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు ఈ ఇదే సమయంలో కేతువు కన్య రాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కేతు సంచారము పన్నెండు రాశుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధన ప్రాప్తితో పాటు వస్తు వాహనాలు తర్వాత బంగారాలు సొంత ఇల్లు ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాశులు ఎవరు అంటే తదుపరి రాశి తులారాశి ఈ తులారాశిలో కేతుగ్రహ సంచారము చాలా మంచి స్థానంలోంచి వెళ్ళబోతున్నారు ఇది వీరికి అదృష్ట సమయంగాను లక్కీ పీరియడ్ గాను మనం చెప్పుకోవచ్చు అయితే ఉద్యోగాలు చేసే వారికి పురోగతి సాధిస్తారు వ్యవసాయదారులకు మంచి పంట లభించి ఆర్థిక వృద్ధితో పాటు క్షేత్ర వృద్ధి కూడా గోచరిస్తోంది వ్యవసాయదారులకు ఈ రకంగా కనబడితే వ్యాపారస్తులకు లాభాల పంట పండి వారి యొక్క బ్రాంచీలు విస్తరణ కానీ లేదా వ్యాపారాల విస్తరణకు కానీ ఇది చాలా చక్కని సమయము మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోండి వాణిజ్య రంగం వారికి తరువాత పారిశ్రామిక రంగం వారికి విదేశాలలో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకోవాలన్నా ఆర్థిక పరమైన లావాదేవీలు చేసుకోవాలన్నా లేదు అంటే కనుక పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ ఇది చాలా చక్కని సమయము కేతు ఎస్పెషల్లీ కేతు యొక్క అనుగ్రహం వల్ల మీరు అనుకున్న దానికన్నా వంద ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే అవకాశము కేతు మనకి ఇస్తున్నాడు దీనితో పాటుగా ఆర్థిక పురోగతి కుటుంబ పురోగతి ఆ ఏవైనా మనకి గతంలో పెండింగ్ పడిపోయిన పనులు ఉంటే కదా అది కూడా ఇప్పుడు తీరిపోయే అవకాశము గతంలో కొంతమంది అంటే ఈ రాశిలో ఉన్నవారు ఏవైనా చిక్కుల్లో పడ్డం కానీ పోలీసు కోర్టు కేసుల్లో కానీ లేదా ఏవైనా దాడుల్లో ఇరుక్కోవడం కానీ ఇలాంటివి ఏవైనా జరిగి ఉంటే కూడా అవన్నీ సమసిపోయి మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశము కేతు మనకి ఇస్తున్నాడు ఇంకొకటి కూడా కొంతమందికి అపకీర్తి పాలైన వాళ్ళు కూడా నష్టాలు పాలైన వాళ్ళకి కూడా ఈ రాశిలో ఉన్న వారికి కేతు మంచి ఆ మంచి శుభ సమయాన్ని ఇవ్వడంతో పాటు మీ యొక్క కళ సొంత ఇంటి కళ కాని వాహనం కాని భూమి కాని కొనుక్కునే అవకాశాన్ని కూడా ఈ రాశిలో ఉన్నవారికి కేతు అనుగ్రహిస్తున్నాడు తర్వాత కొత్త కొత్త ఆదాయ మార్గాలను కూడా మనకి దారి చూపిస్తున్నాడు దాన్ని మనం వినియోగించుకోవడమే తర్వాయి అయితే ఈ రాశిలో ఉండే ఎవరైనా స్థిరత్వం లేని వాళ్ళు కానీ వివాహం కాని వాళ్ళు కానీ లేదా మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళకి కానీ ఈ కేతు యొక్క అనుగ్రహం వల్ల మంచి జరిగే అవకాశం కనబడుతోంది దీంతో పాటుగా ఇంకొకటి ఈ రాశిలో ఉండే స్త్రీలకు అనారోగ్య సమస్యలు గతంలో ఉండి ఉంటే అవి సమసిపోయి అంటే తొలగిపోయి ఆరోగ్యం చెక్కడంతో పాటు కుటుంబంలో గౌరవం ఏ రా అంటే ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా విశేషమైన ఫలితాలతో పాటు గౌరవ మర్యాదలు పొందే అవకాశం గోచరిస్తోంది మీ యొక్క రంగంలో ఉన్నవారు అంటే విద్యారంగంలో కావచ్చు ఉద్యోగ రంగంలో కావచ్చు వ్యాపార వాణిజ్య రాజకీయ రంగంలో ఉన్న వారికి స్త్రీలకు ప్రత్యేకించి విశేషమైన గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి కొంతమందికి ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళకి భూగర్భ పరిశోధనల్లో పనిచేసే వాళ్ళకి ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ వాటిల్లో పనిచేసే స్త్రీలకు విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటుగా పదోన్నతులు కలిగి ఆకస్మిక ధనప్రాప్తి కలగడము స్థిర చరాస్తులలో మీకు పుట్టింటి తరపు నుంచి ఆ ఆస్తులు కలిసి రావడంతో పాటు గౌరవ మర్యాదలు కూడా కలిగే అవకాశం ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనపడుతోంది ఓవరాల్ గా అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే కేతు యొక్క శుభ ఫలితాలు రాహు యొక్క మంచి ఫలితాలు కూడా ఈ రాశిలో ఉండే వాళ్ళు పొందబోతున్నారు తిరిగి వారికి మనం చిన్న చిన్న ఆ పూజలు గాని హోమాలు గాని చేసుకుని కృతజ్ఞతను తెలుపుకునే అవకాశం మనకి ఉంది కాబట్టి ఆ పరంగా ప్రయత్నం చేస్తూ వారి యొక్క శుభదృష్టిని మరింత పొందాలి అని కోరుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరందరూ సంపూర్ణంగా పొందాలని ఆశిస్తూ నమస్తే నమస్తే శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఏ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటాం అనమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కరల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికి చాలా మందికి కొ మధ్య తరగతి వాళ్ళు గాని అబౌ మిడిల్ క్లాస్ వాళ్ళు గాని డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంత కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ ఏ రాశుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం తదుపరి రాశి తులారాశి వారికి ఈ రాశి వారికి ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ జూన్ ప్రథమార్థం వరకు కూడా సొంత ఇంటి కలడు నెరవేర్చుకునేందుకు గ్రహాలు మీకు తోడ్పాటు చేస్తున్నాయి వారి యొక్క అనుగ్రహాన్ని మీకు ఇవ్వబోతున్నాయి అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే ఆ ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ అంటే మనకి ఉగాది ముందు వరకు మీరు ఏ ఏంటి చేయాలి ఎలాగా తీసుకోవాలి అంటే మీకు కొన్ని రకాలైన ప్లాన్స్ ఉంటాయి కదా ఆ ప్లాన్ ప్రకారము దాని మీద మీరు పరిశోధన చేసుకుని ఎలా తీసుకోవాలి అనే అంశాన్ని దానికి తగ్గ వనరులను మీరు ఏర్పాటు చేసుకొని ఏప్రిల్ ద్వితీయార్థం నుంచి కనుక విగరస్గా యాక్టివ్ గా మీరు ఈ ఇల్లును కొనే ప్రయత్నం కానీ లేదా గత సంవత్సరంలో మధ్యలో ఏమైనా ఇల్లు కట్టడాలు ఆగిపోవడం కానీ కొంత డబ్బు అడ్వాన్స్ ఇచ్చి అది మీకు తిరిగి రాకపోవడం అలాగే ఏమైనా పొరపాట్లు కనుక జరిగి ఉన్నట్టయితే కనుక అవి ఇప్పుడు మీకు సానుకూలమయ్యి మీ యొక్క ఇంటి కలను నెరవేర్చే దిశగా అవుతోంది అయితే ఈ తులారాశి వారికి జూన్ ప్రథమార్థంలోపు మీరు సొంత ఇల్లుని కొనుక్కునే అవకాశం దాంతో పాటుగా వాహనాలు కొనుక్కోవడంతో పాటు ఆ బంగారం కూడా కొనుక్కునే అవకాశం కొంతమంది జాతకులకు గోచరిస్తోంది